జై దుర్గామాత, జై జై దుర్గామాత. కార్మిక కర్షక భారతి మీ వరుణే రవీందర్రావు. వరంగల్ జిల్లా కొండూరు గ్రామంలో గత 5 రోజులుగా ఘనంగా నిర్వహిస్తున్నటువంటి దుర్గాభవాని పూజల కార్యక్రమంలో భాగంగా ఆ గ్రామంలో 5 సంవత్సరాలకు ఒకసారి జరుగుతున్నటువంటి ఈ ఉత్సవంలో గ్రామ ప్రజలందరూ వారి వారి కుటుంబ సభ్యులు వారి బంధువర్గంతో సహా కదిలి వచ్చేసి గ్రామంలో ఈ యొక్క ఉత్సవాలు నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో ప్రప్రథమంగా హోమంతో ప్రారంభమైనటువంటి ఈ యొక్క ఉత్సవాలు హోమంలో గ్రామ పెద్దలందరూ కూడా ఈ హోమంలో పాల్గొని ఘనంగా నిర్వహించేసి వేదమంత్రాలతో పురోహితులతో ఈ యొక్క హోమాన్ని ప్రారంభించి ఈ హోమం ద్వారా ఈ యొక్క దుర్గామాతకి ఆహ్వానం పలికి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి ఈ మొదటి రోజు ఈ కార్యక్రమం తదనంతరం ఈ వేదమంత్రాలతో జరిగేటువంటి హోమం ఈ 3 రోజులు జరిగేటువంటి ఈ ఉత్సవాలు ఏవైతున్నాయో ఏ అడ్డు జరగకుండా అందరూ ఈ గ్రామ ప్రజలందరూ కూడా, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా, ఈ దేశ ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలి, ఈ ఉత్సవాలు ఘనంగా జరగాలి, ఎలాంటి ఆటంకాలు ఉండకుండా జరగాలి, దుర్గా తల్లి దుర్గామాతని దుర్గాదేవి అని కోరుకుంటూ వేదమంత్రాలతో ప్రారంభం చేసినటువంటి యొక్క హోమం, ఈ హోమంలో కూర్చున్నటువంటి పెద్దలు వారి గ్రామ ప్రజల యొక్క అనుమతితో జరుగుతున్నటువంటి యువత యువకులతోటి జరిగేటువంటి కార్యక్రమాన్ని మనం కార్మిక కర్షక భారతి ఇప్పుడు వీక్షించడం కోసం మీకు చూపిస్తున్నది. మీరు తరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వేదమంత్రాలతో హోమం పూర్తయ్యాక పూర్ణావతి గురించి వేదమంత్రాలతో వేద పండితులందరూ కూడా ఈ యొక్క పూర్ణావతి కార్యక్రమాన్ని పూర్తి చేయడం కోసం చివరి గంట వచ్చేసింది. తర్వాత ఈ యొక్క కనకదుర్గా దేవాలయంలో ఒగ్గు కథ చెప్తూ ఈ ఒగ్గు కథ ద్వారా కార్యక్రమాన్ని ప్రారంభించడం కోసం గ్రామంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో కొన్ని కుటుంబాల దగ్గరికి వెళ్ళేసి ఆ కుటుంబంలో ఈ ఒగ్గు కథల ద్వారా, బైండ్లోళ్ళు అంటాము, కులవృత్తుల ద్వారా ఈ గ్రామాలలో వారి యొక్క ఈ గ్రామం సంబంధించినటువంటి, ఈ గ్రామ దేవతలకు సంబంధించినటువంటి కథలు చెప్తూ ఆ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి వారందరినీ ఆహ్వానిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ గ్రామంలో ప్రారంభం చేశారు. ఈ ప్రారంభ కార్యక్రమమే ఈ యొక్క ఒగ్గు కథల ద్వారా జరుగుతుంది. ఈ కథలకు ఇంటికి కథలు చెప్పినటువంటి ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకు శాస్త్ర పద్ధతిలో వేద పండితుల ద్వారా వారికి బొట్టు పెట్టి వారిని స్వాగతిస్తూ ఈ యొక్క కథలు చెప్పేసి వారిని ఈ యొక్క గ్రామం నుండి గ్రామ దేవత దగ్గరికి ఈ గ్రామ ప్రజలను తీసుకెళ్లేటువంటి ఒక కార్యక్రమంలో భాగమే ఇదని కూడా మనం చెప్పవచ్చు. స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూసేసి లైక్ చేసి షేర్ చేయగలరు.
డప్పులు, డప్పులు.
చిన్నమ్మ పెల్లమ్మ కల్లుకొచ్చిందట. అయ్యా రాజగౌళ్ళారా, మీ ఇంటికి నేను కల్లుకొచ్చిన నాయన, నా కొడుకు పరశురాముని భయానికి మీ ఓరుగంటి ఊళ్ళో కల్లుకొచ్చిన. పెద్ద గౌడా, ఓ బాలన్న గౌడా, నీ చేతకి సురవత్తా. ఎవరమ్మా నువ్వు? చిప్పురు చిప్పురు గుడ్డలు కట్టుకొని, చిరుతలకాయ కాల్చుకొని, మా ఓరుగంటి ఊళ్ళో కల్లుకొచ్చినావు. పో, నువ్వు ముసల్దానివి వద్దు. ఎల్లమ్మని మాకు తెలియక ఈ ముసల్దాన్ని వీళ్ళు పగటి సద్దులు తెచ్చిన పిల్లలారా, తాటి కమ్మలు తీరి, తాటి బుర్రలు తెచ్చి, దీని పరువు దూరం జరగమన్నారట. ఈ పిల్లలు తెలియక పరువు దూరం జరిగారట. ఈ రాజగౌళ అందరి దగ్గరికి పోయిందట. చిన్న చిన్న అవతారం ఎత్తుకొని రాజగౌళ దగ్గరికి పోయిందట. రాజగౌళారా, ఈ ఓరుగంటి మనం అందరు పంచుకుంటారు కదా. చూడు, మీ గౌన్లకు వెనకట్టట మోకులకు నార చుట్టదట. ఆయన చుట్టేది కానీ నాయన,
అరే, తీసుకపోరా, మేము ఇప్పుడు అక్కడికి పోతే వస్తామా?
మీరు పోయి వచ్చినాకనే.
కానీ నాకు మీరు దానం
వీళ్ళంతా అయిపోయినాక.
మరుసటి రోజు కులాలకు అతీతంగా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇంట్లో బోనాలు చేసుకొని, ఆ బోనాలను ఎత్తుకొని గ్రామం మొత్తంలో ఒక్కొక్క ఇంటి నుంచి అందరూ కలిసి ఆ గ్రామం మొత్తం తిరిగి ఆ గ్రామంలో ఉన్నటువంటి దేవుళ్ళను కూడా వారి యొక్క కోరికలను కోరుతూ ఆ గ్రామం నుండి బయలుదేరి ఒక చక్కటి సన్నివేశం ద్వారా, వారి మంచి ర్యాలీ ద్వారా, వారి యొక్క భక్తి శ్రద్ధలతోటి ఈ యొక్క ఊరుకు అవతల ఉన్నటువంటి దుర్గమ్మ తల్లి దగ్గరికి వారు వెళ్తున్నటువంటి ఈ దృశ్యాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. చప్పుళ్ళతో, వేదమంత్రాలతో గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం నుంచి బయలుదేరినటువంటి యొక్క బోనాలు. గ్రామ భక్తులందరూ కూడా ఆ యొక్క బోనాలను తీసుకొచ్చేసి ఆ దేవత దగ్గర పెట్టాక మరుసటి రోజు జరిగేటువంటి ఈ యొక్క కార్యక్రమంలో ఏదైతే ఈ బోనాలతో దేవుడు పూనకాల ద్వారా ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ గ్రామ దేవతకు సంబంధించినటువంటి ఈ గ్రామం ఏ విధంగా ఉంది, ఈ సంవత్సరం పంటలు ఏ విధంగా పండుతాయి, ప్రజలు ఏ విధంగా ఉన్నారు, రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మనం ఏ విధంగా ఈ యొక్క దేవతలను కొలవాలి అనేటువంటి వారి యొక్క మాటల ద్వారా, వారి యొక్క పూనకాల ద్వారా చెప్తున్నటువంటి సన్నివేశాలను భక్తులు అతి భక్తితో శ్రద్ధలతో వింటూ వారి యొక్క కోరికలను కూడా వారిని కోరుతున్నటువంటి సన్నివేశం ఇది. ఇదే సందర్భంలో తల్లి, మా గ్రామం ఏ విధంగా ఉన్నటువంటి కష్ట సుఖాలన్నింటినీ కష్టాలన్నింటినీ కూడా పారదోలవలసిన బాధ్యత నీదే. ఏది ఏమైనా మా గ్రామంలో సుఖ సంతోషాలతో ప్రజలు ఉండాలని కోరుతున్నటువంటి భక్తులు ఆ యొక్క శివసత్తులకు చెప్తున్నటువంటి ఈ సన్నివేశం చాలా గొప్పగా జరుగుతుంది.
ఈ యొక్క ఉత్సవంలో ఏదైతే గ్రామంలో ఏదైనా బొడ్రాయి పండుగని ధ్వజస్తంభం కనుక ఎత్తితే ఆడబిడ్డలతో సహా లేదా గ్రామంలో ఉన్నటువంటి బంధువర్గం మొత్తం కూడా ఏ విధంగా వస్తారో ఈ యొక్క దుర్గమ్మ పండుగ కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి వారి యొక్క బంధువులందరూ కూడా వచ్చేసి ఈ యొక్క ఉత్సవంలో పాల్గొని ఘనంగా 5 రోజులు జరిగేటువంటి వేడుకల్లో ఈ కార్యక్రమాన్ని ప్రతి 5 సంవత్సరాలకు ఒకటి జరుగుతుంది. దాంట్లో భాగమే ఇది. తదనంతరం ఈ యొక్క దేవాలయంలో ఒగ్గు కథ అనేది కూడా ఒకటి ఉంటుంది.
మూడు గుడ్ల మీద 9 గడియలైనా,
ఆనాడు అప్పుడు చూసాం బైండ్లోల కథ, ఇది ఒగ్గు కథ. ఒగ్గు కథ ద్వారా ఈ దేవాలయ ప్రాంగణంలో ఈ యొక్క చరిత్ర గురించి, దేవతల గురించి, ఈ దేవాలయాలు ఏ విధంగా పుట్టినాయి, గ్రామ దేవతలు ఏ విధంగా వచ్చారు, దీనికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటనే విషయాన్ని కూడా వారు కథల ద్వారా ప్రజలకు చెప్తుంటే అక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా బోనాలతో వచ్చినటువంటి వాళ్ళు, చూడటానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా కూర్చొని వింటున్నటువంటి సన్నివేశం.
9 గడియలైనా పొలుగుల్లో ఒరిగినారు. పొలుగుల్లో వరకు ఏ తీరుగున్నారమ్మా, ఏ తీరుగున్నారమ్మా అమ్మార దేవతమ్మ. ఆనాడు ప్రపంచం మీద చూసినావా, ఆడివిల్ల ఎంత చెప్పినా ఆయన వరకు ఆడి విల్లని ఆదిశక్తిని ఆడి నెమిలి చేసిల్లట.
అవునమ్మా.
జాంబవంతుడు ముగా నెమిలేడు. ఇద్దరు అన్న చెల్లెలు కాబట్టి దీనగడ్డ నెమిలి ఆటలు ఆడుతాడట ప్రపంచం మీద. మరి నెమిలి ఆటలు ఆడుతుండగా గుడగుడ జాంబవంతుడు ఎత్తాడట.
అవును.
గుడగుడ జాంబవంతుడు ఎత్తుండగా ఆదిశక్తి అయిన ఆడి నెమిలైన తల్లి కింద వరకుంట మూడు కంటి నీళ్ళ చుక్కలు అటువంటి ప్రపంచం మీద 3 గుడ్లు పెట్టింది నాయన.
అవునమ్మా.
మరి 3 గుడ్లు వృధా పోతే ముందు కలియోగం పుట్టేది ఉన్నది, పెరిగేది ఉన్నది.
అవును.
ముందు కలియోగం పెరగని చెప్పేసి ఆ 3 గుడ్ల మీద 9 గడియలు ఎప్పుడైతే పొదులు ఇల్లు 3 గుడ్ల మీద 9 గడియలైనా,
మూడు గుట్ల మీద 9 గడియలైనా,
9 గడియలైనా పొలుగుల్లో ఒదిగినారు.
9 గడియలైనా పొలుగుల్లో.
పూర్తి వీడియోని చూసినటువంటి భక్తులు లైక్ చేసేసి, షేర్ చేసి, 10 మందికి షేర్ చేసేసి ఈ యొక్క అమ్మవారి యొక్క, ఈ కనకదుర్గ దేవ అమ్మవారి యొక్క కృపకు పాత్ర కావాల్సిందిగా కార్మిక కర్షక భారతి విజ్ఞప్తి చేస్తూ, మీరు ఇచ్చే లైక్, మీరు చేసేటువంటి షేర్ ద్వారానే కార్మిక కర్షక భారతి మీ వీరమనేని రవీంద్రరావు ఒక మంచి వీడియోలను ఇవ్వడానికి మీరు సహకరించిన వాళ్ళు అవుతారు. జై భవానీ, జై జై భవానీ, జై కనకదుర్గ, జై జై కనకదుర్గ, భారత్ మాతాకి జై, జై జవాన్, జై కిసాన్, జై భారత్.